అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్పై Treasury & అకౌంట్ శాఖ కీలక ఆదేశాలు జారీ. సో మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇటీవల మనకు తెలిసిందే అండి, ఏప్రిల్ నెలకు సంబంధించి కొంతమంది పెన్షనర్స్కి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ కాలేదన్నమాట. ఎందుకు కాలేదని చూసుకున్నట్లయితే చాలా దాదాపు చాలామందికి వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ అనేది పూర్తి స్థాయిలో సబ్మిట్ కాకపోవడము, లేదంటే రిజెక్ట్ చేయడం అలాంటివి జరగడం వల్ల అయితే సో సక్సెస్ఫుల్గా సబ్మిట్ కాకపోవడం వల్ల ఈ పే స్లిప్స్ అనేవి జనరేట్ కాలేదు అని తెలుస్తుంది. సో కాబట్టి ఇంకా ఎవరైనా మీ యొక్క పే స్లిప్ అనేది జనరేట్ కాకపోయినా కూడా ఇప్పటి నుంచి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు ఏదైతే మే నెలకు సంబంధించి జూన్లో పెన్షన్ వస్తుందో సో అప్పటి వరకైనా పునరుద్ధరించుకోగలరనమాట. సో మరి Treasury & Accounts Department ఏం చెప్తోంది లైఫ్ సర్టిఫికేట్ గురించి? సో మనం సబ్మిట్ చేసాము, సక్సెస్ వచ్చిందా లేదా అని చెక్ చేయడం మర్చిపోతే అది ఎలా చేయాలి, ఏం చేయాలి దానికోసం, అలాగే మన లైఫ్ సర్టిఫికేట్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్స్ తమ యొక్క పెన్షన్ సజావుగా పొందేందుకు ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ లైఫ్ సర్టిఫికేట్ను అయితే సమర్పించాల్సి ఉంటుంది. సో ఈ విషయంలో రాష్ట్ర ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ ఇటీవల కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు పెన్షనర్లకు మరింత సౌలభ్యం కల్పించడం, ప్రక్రియను సులభతరం చేయడం లక్ష్యంగా కనిపిస్తున్నాయి. ఈ ఆదేశాల పూర్తి వివరాలు, వాటి ప్రాముఖ్యత మరియు పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యల గురించి వివరంగా తెలుసుకుందాము. మొదటిది, లైఫ్ సర్టిఫికేట్ ఎందుకు అవసరము అని చూసుకున్నట్లయితే, లైఫ్ సర్టిఫికేట్ అనేది పెన్షనర్ జీవించి ఉన్నారని నిర్ధారించుకోవడానికి ప్రభుత్వం కోరే అధికారిక ధృవీకరణ పత్రం అనవచ్చు. దీని ద్వారా అర్హులకు పెన్షన్ చెల్లింపులు జరగకుండా నివారించవచ్చు మరియు ప్రభుత్వ నిధులు విని దుర్వినియోగం కాకుండా కాపాడవచ్చు. ప్రతి సంవత్సరం నిర్దిష్ట కాలంలో పెన్షనర్లు ఈ సర్టిఫికేట్ను సంబంధిత ట్రెజరీ కార్యాలయాలకు లేదా పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలకు సమర్పించాల్సి ఉంటుంది. రెండవది, ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ జారీ చేసిన నూతన కీలక ఆదేశాలు ఏంటని చూసుకున్నట్లయితే, సో మీరు నిర్దిష్ట ఆదేశాలు ఆదేశాల వివరాలు అందించలేదు కాబట్టి సో యాక్చువల్గా ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సిన నిర్దిష్ట కాల వ్యవధి మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులైతే నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైతే జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే ఫిబ్రవరి ఎండ్ వరకు అన్నమాట. గడువు తేదీ తర్వాత సమర్పించని, గడువు ముగిసినా కూడా సమర్పించని వారికి పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. సో తిరిగి సర్టిఫికేట్ సబ్మిట్ సబ్మిట్ చేసిన తర్వాత మనం దాన్ని పునరుద్ధరించుకోవచ్చు అన్నమాట. సో వివిధ సమర్పణ పద్ధతులు. సో మనము లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి అంటే ఫిజికల్గా మనము మన యొక్క పెన్షనర్స్ పెన్షనర్ నేరుగా ట్రెజరీ కార్యాలయానికి వెళ్ళి లేదా బ్యాంకు సంబంధిత బ్యాంకుకు వెళ్ళినా కూడా అధికారిక అధికారి సమక్షంలో సంతకం చేసి సమర్పించవచ్చు. రెండవది డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్. సో మనము డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అనేది జీవన్ ప్రమాణ యాప్ ద్వారా సబ్మిట్ చేయొచ్చు అనమాట. So pensioner common service centers, C S C, మీ సేవా కేంద్రాలు, బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు లేదా ప్రభుత్వ కార్యాలయాల్లో బయోమెట్రిక్ ద్వారా అయితే ఈ యొక్క జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా డిజిటల్గా లైఫ్ సర్టిఫికేట్ను రూపొందించి సమర్పించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే స్మార్ట్ ఫోన్ ద్వారా జీవన్ ప్రమాణ్ ఫేస్ అథెంటికేషన్ యాప్ ఉపయోగించి కూడా ఇంటి నుండి లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించే వెసులుబాటు కూడా ఉంటుందన్నమాట. Do door step సర్వీసులు. సో ఒకవేళ వృద్ధులు ఎవరైనా ఎనభై ఏళ్ళు పైబడిన వారు ఉన్నట్లయితే, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారు, నడవలేని వారు, దివ్యాంగులైన వారు, సో ఇలాంటి పెన్షనర్స్ కోసం బ్యాంకులు లేదా పోస్ట్ ఆఫీసులు ఇంటికే వచ్చి మన యొక్క రిక్వెస్ట్ మేరకు ఇంటికే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ను స్వీకరించి డోర్ స్టెప్ సదుపాయాన్ని అయితే ఈ విధంగా ఉన్నదన్నమాట. సో దీన్ని కూడా ఉపయోగించుకొని మనము సబ్మిట్ చేయవచ్చు. సో ఇప్పటికైనా కూడా మనము మన యొక్క పేస్లిప్ రాలేదంటే, సో ఎవరికైతే ఏప్రిల్ నెలకు సంబంధించి పేస్లిప్ రాలేదో వారంతా కూడా ఇప్పుడు సబ్మిట్ చేయవచ్చు. లైఫ్ సర్టిఫికేట్ను ధృవీకరించడానికి అధికారం కలిగిన అధికారులు జాబితా లిస్టు స్పష్టంగా అయితే పేర్కొనవచ్చు. ఎన్ఆర్ఐ పెన్షనర్లకు ప్రత్యేక మార్గాలు. విదేశాల్లో నివసిస్తున్న పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ను ఈ విధంగా మొబైల్ యాప్ ద్వారా అయినా సమర్పించవచ్చు, లేదంటే పోస్ట్ ద్వారా వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే కార్యాలయానికి పంపించవచ్చు, వారి యొక్క ఎస్టీఓ కార్యాలయానికి. ఇక కుటుంబ పెన్షనర్లకు వర్తించే నియమాలు. కుటుంబ పెన్షనర్స్ ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్తో పాటు అవసరమైన ఇతర ధృవీకరణ పత్రాలను కూడా సమర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక సమస్యలు పరిష్కారానికి హెల్ప్ లైన్ are nodal అధికారులు లైఫ్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసేటప్పుడు పెన్షనర్లు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం జిల్లా లేదా డివిజన్ స్థాయిలో హెల్ప్ లైన్ నెంబర్లు లేదా నోడల్ అధికారులను నియమించి ఉండవచ్చు. సో కాబట్టి ఈ సదుపాయాలన్నీ ఉపయోగించుకోవడం ద్వారా మరింత సులభంగా అయితే లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయొచ్చు. సులభతరమైన ప్రక్రియ అయితే డిజిటల్ పద్ధతి అండి, లేదంటే డోర్ స్టెప్ సర్వీసెస్ కూడా ఉపయోగపడతాయి. అలాగే సమయం ఆదా కూడా అవుతుంది, కార్యాలయాల చుట్టూ తిరగవలసిన సమయము. సో పెన్షన్ అంతరాయాల నుంచి నివారించడం కోసం ఖచ్చితంగా లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. సో లాగిన్ ట్రాకింగ్ ద్వారా, ఆన్లైన్ ట్రాకింగ్ ద్వారా మన యొక్క లైఫ్ సర్టిఫికేట్ యొక్క స్టేటస్ని కూడా సబ్మిట్ అయిందా లేదా, సక్సెస్ఫుల్ అయిందా లేదా అని స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పెన్షనర్స్ అయితే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అధికారిక ప్రకటనలను పరిశీలించడం ముఖ్యమండి. అలాగే గడువు తేదీని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా అందులో అందుబాటులో ఉన్న పద్ధతులను తెలుసుకోవడం ద్వారా మరింత సులభంగా లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయవచ్చు. అవసరమైన డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలండి లైఫ్ సర్టిఫికేట్ కోసం. Life certificate form, Aadhaar card, P P O copy, bank passbook copy వంటివి పత్రాలను సిద్ధంగా అయితే ఉంచుకోవాలి. ఏమైనా మనకు డౌట్స్ ఉన్నట్లయితే హెల్ప్ లైన్ నెంబర్ని కూడా సంప్రదించవచ్చు, లేదంటే తోటి పెన్షనర్తో కానీ వారితో కానీ చర్చించవచ్చు అన్నమాట. పెన్షనర్ల లైఫ్ సర్టిఫికేట్ల సమర్పణపై ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ జారీ చేసే ఆదేశాలు పెన్షన్ పంపిణీ వ్యవస్థను క్రమబద్ధీకరించడానికి, పెన్షన్ సౌలభ్యం కలిగించడానికి దోహదపడతాయి. పెన్షనర్లు ఈ ఆదేశాలను జాగ్రత్తగా గమనించి వాటిని పాటించడం ద్వారా తమ పెన్షన్ సకాలంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పొందగలరు. ప్రభుత్వం కూడా పెన్షనర్ల వయసును, ఆరోగ్యం వంటి అంశాలను దృష్టిలోనే ఉంచుకొని ప్రక్రియను మరింత సులభతరం చేయడానికి నిరంతరం కృషి చేయాల్సి చేయాలి. సో మొత్తానికి ఎవరైతే ఇంకా లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయని వారు ఉన్నారో కొన్ని మినహాయింపులతో మీరైతే వెంటనే లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి. ఆలస్యానికి గల సరైన రీజన్ అయితే, కారణాన్ని అయితే తెలియజేయండి. సో ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈ మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది పునరుద్ధరించబడుతుంది.